హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ హెచ్ఆర్. నేను బాగున్నానండి, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు నేను మీకు Amaravathi లో ఉన్న కోటిలింగాల క్షేత్రాన్ని చూపించబోతున్నాను. అదే శైవ క్షేత్రం అండి. ఈ శైవ క్షేత్రానికి వెళ్ళటానికి మనం విజయవాడ నుంచి కరకట్ట మీదుగా చంద్రబాబు నాయుడు గారి ఇల్లు, అలాగే మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం కూడా దాటిన తర్వాత లెఫ్ట్ తిరిగి అక్కడ సీడ్ యాక్సెస్ రోడ్లోకి ప్రవేశించి 4 కిలోమీటర్లు ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ తాళ్లాయపాలెం అనే గ్రామం ఉంటుందండి. ఆ తాళ్లాయపాలెం గ్రామంలోనే ఈ కోటిలింగాల క్షేత్రం ఉంది. చాలా చాలా మంచి మంచి విశేషాలు మీకు ఆ గుడిలోకి వెళ్ళిన తర్వాత చెబుతాను. ఇంకా మనం లేట్ చేయకుండా గుడి దగ్గరికి వెళ్ళిపోదాం, పదండి. మనమైతే ఆలయానికి దగ్గరగా వచ్చేసామండి. చూశారు కదా, ఇలా పంట పొలాల మధ్యలో చాలా ఆహ్లాదమైన వాతావరణంలో చాలా ఎక్కువ ప్లేస్లో ఈ గుళ్ళు నిర్మించడం జరిగింది. చూశారు కదా, చుట్టూ పంట పొలాలతో వాతావరణం ఎంత చక్కగా ఉందో. ఇదే మహాద్వారం అండి. ఇక్కడి నుంచే మనం గుడి లోపలికైతే ప్రవేశించాల్సి ఉంటుంది. ఇది బయట సైడ్ వ్యూ అండి. ఇదిగో ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు బోటింగ్ కూడా ఉందండి. వెళ్ళిన భక్తులు కృష్ణానదిలోకి పడవ ప్రయాణం చేయడానికి కూడా ఇక్కడ అవకాశం ఉంది. ఇక్కడ దీన్ని జాలర్లే నిర్వహిస్తున్నారు. ఇక్కడైతే చూడండి, ఇది మహాద్వారం కదా. కుడివైపు వినాయకుడు, అలాగే ఎడం వైపు కుమారస్వామి ఉంటారండి. ఇంకా మనం లోపలికి వెళ్ళిపోదాం. ఇలా వెళ్తే మనం గుడిలోకి ప్రవేశించడానికి ఇక్కడ ముఖద్వారం చూడండి. మేము దీన్ని గాలిగోపురం అంటాం. ఈ గాలిగోపురం గుండా మనం ఈ ద్వారం గుండా లోపలికి వెళ్తే ఇలా ధ్వజస్తంభం కనిపిస్తుంది. ఇక్కడ ఈ ఆలయ విశేషాలు ఏంటంటే ఈ ఆలయానికి 7 ధ్వజస్తంభాలు ఉన్నాయండి. ముందు 4, మూడు వైపులా 3, మొత్తం 7 ఉన్నాయండి. స్వామివారు ఇక్కడ మనకు పంచముఖాలతో దర్శనమిస్తారు. పంచముఖాలకి 5, అలాగే పాతాళానికి 1, అలాగే కైలాసానికి 1, 7 అని ఇక్కడ చెప్తున్నారు మనకి. ఇంకా విశేషాలు మనం లోపలికి వెళ్ళి తెలుసుకుందాం.
ఈ గుడికి ఎదురుగా ఇదిగోనండి కాలభైరవ స్వామి, అలాగే వీరభద్ర స్వామి, ఇటు ప్రక్క అయితే పంచముఖ ఆంజనేయ స్వామి ఈ గుడికి ఎదురుగా ఉన్నారండి. ద్వారపాలకులుగా విష్ణు, అలాగే ఇక్కడ చూడండి బ్రహ్మదేవుడు ఇక్కడ ద్వారపాలకులుగా ఉన్నారండి. ఇప్పుడు మనం మెయిన్ స్వామి దగ్గరికి వెళ్దాం. ఇక్కడ చూడండి స్వామికి ఇలా మనం ఎంటర్ అవగానే నందీశ్వరుడు దర్శనం ఇస్తాడండి. గుడిలోకి రాగానే మనకైతే ఆధ్యాత్మిక భావన అనేది వెంటనే కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఇక్కడ స్వామివారి ఉత్సవ విగ్రహాలు చూడొచ్చు మీరు. ఇక్కడైతే 12 జ్యోతిర్లింగాలు ఉంటాయండి. ఇదిగో ఇక్కడ మీరు చూడొచ్చు. ఈ ఫస్ట్ వచ్చేసి సోమనాథ జ్యోతిర్లింగం అండి. ఇది మల్లికార్జున జ్యోతిర్లింగం. ఇక్కడ చూడండి మహాకాల జ్యోతిర్లింగం. ఇది వచ్చేసి ఓంకార జ్యోతిర్లింగం, వైద్యనాథ జ్యోతిర్లింగం అండి. ఇక్కడ భీమశంకర జ్యోతిర్లింగం. ఇవే కాదండి, ఈ ఆరే కాదు, ఇటు సైడ్ చూడండి, ఇటు అటుపక్క మీకు కనిపిస్తున్నాయి కదా, అవి కూడా 6 ఉన్నాయండి. అక్కడ అవి కూడా మీకు చూపిస్తాను. ఇదిగోనండి ఇక్కడ చూడొచ్చు గస్వేశ్వర జ్యోతిర్లింగం, ఇది కేదార్నాథ జ్యోతిర్లింగం, త్వంబకేశ్వర జ్యోతిర్లింగం. ఇక్కడ చూడండి విశ్వేశ్వర జ్యోతిర్లింగం. ఇక్కడ నాగేశ్వర జ్యోతిర్లింగం అండి. ఇక్కడ చూడొచ్చు మీరు రామేశ్వర జ్యోతిర్లింగం. ఇలా 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయండి ఈ గుడిలో. ఈ గుడిలో కోటి లింగాలు కూడా ఉన్నాయి. ఒక్కొక్క చోట కొన్ని కొన్ని చొప్పున కోటి శివలింగాలు ఉన్నాయండి. అవి కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ మీరు పార్వతీదేవిని చూడొచ్చు. మెయిన్ స్వామివారి దగ్గరికి వెళ్దామండి.
ఇక్కడ మీరు స్వామిని చూడొచ్చండి. ఇక్కడ ఇదే మెయిన్ గుడి అండి. స్వామివారిని చూడండి. ఇక్కడ చూడొచ్చండి మీరు, పంచముఖ కోటిలింగేశ్వర స్వామికి శుద్ధి జరుగుతుంది. ఈయనకి పంచముఖాలు పంచద్వారాలు ఇక్కడ ఒక స్పెషల్ అండి. దర్శించుకోండి, స్వామివారిని కొలిచి మీరు చక్కగా తరించండి. నిజంగా చూడటానికి కన్నుల పండుగగా ఉందండి. ఇప్పుడైతే శుద్ధి జరుగుతుంది. శుద్ధి జరిగిన తర్వాత స్వామివారిని అలంకరిస్తారు. ఈ స్వామివారికి ఎడమవైపు పంచముఖ వినాయకుడండి. ఇక్కడ చూడొచ్చు మీరు. ఇక్కడ మీరు చూడొచ్చండి కుమారస్వామి గోమేది స్టోన్ అంట ఇది. అచ్చం మైనపు బొమ్మల్లాగా మనకు దర్శనమిస్తున్నారు. అయితే గోమేది స్టోన్స్ అంట. మళ్ళీ ఒకసారి స్వామిని దర్శించుకోండి. ఇది స్వామివారి తూర్పు దర్శనం అండి. తూర్పు దిక్కున దర్శనం. మనం అటు సైడ్ వెళ్దాం. ఇటు పక్కకు వస్తే ఇక్కడ చూడండి ఉత్తరముఖ దర్శనం అండి ఇది. అక్కడ పైన చూడొచ్చు మీరు. చూడండి స్వామివారికి చెప్పాను కదా పంచముఖాలని. నాలుగు దిక్కులకు నాలుగు ముఖాలు ఉన్నాయి, నాలుగు ద్వారాలు ఉన్నాయి. అలాగే స్వామివారికి అభిముఖంగా నాలుగు ధ్వజస్తంభాలు కూడా ఉన్నాయండి. ప్రతి దిక్కుకి ఒక ధ్వజస్తంభం ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు.
ఇదిగోనండి, ఇక్కడ ఉంది కదా, ఇది ఉత్తర ముఖ ద్వారంకి ఎదురుగా ఉన్న ధ్వజస్తంభం. అలాగే దక్షిణ దిక్కు, తూర్పు దిక్కు, అన్ని దిక్కులు ఇలా 4 ధ్వజస్తంభాలు ఉన్నాయండి. మన Amaravathi లోనే తాళాయపాలెం గ్రామంలో ఉందండి. Amaravathi సీడ్ యాక్సెస్ రోడ్డుకి ఆనుకుని 2 కిలోమీటర్ల దూరంలోనే ఈ శైవ క్షేత్రం అయితే ఉంది. నిజంగా ఇక్కడికి వస్తే మనసైతే ప్రశాంతంగా ఉందండి. ప్రతి ఒక్కరూ దర్శించుకోవాల్సిన పుణ్యక్షేత్రం. ఇక్కడ అష్టాదశ శక్తిపీఠ స్తోత్రాలన్నీ ఇక్కడ పలకలుగా చెక్కబడి ఉన్నాయి. ఇప్పుడైతే మనం స్వామివారిని తూర్పు ద్వారం గుండా దర్శించుకుంటున్నాం. స్వామివారికి శుద్ధి కార్యక్రమం జరుగుతుందండి. శుద్ధి కార్యక్రమం అయిపోయిన తర్వాత స్వామివారిని పూలతో అలాగే వస్త్రాలతో అలంకరిస్తారు. ఓకేనండి, ఇప్పుడైతే మనం ఇంకా బయటికి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం స్వామివారి దగ్గర నుంచి ఇలా లెఫ్ట్ సైడ్కి వెళ్తే ఇక్కడ చూడండి, భద్రకాళీదేవి సమేత వీరభద్రేశ్వర స్వామి అండి. ఇక్కడ స్వామివారికి ఎడమవైపు ఇక్కడ ఉంటారు అమ్మవారు, స్వామివారు. ఓకే, ఇప్పుడైతే మనం కుడివైపుకి వెళ్దామండి. స్వామివారికి కుడివైపుకి వెళ్తే ఇక్కడ చూడొచ్చు మీరు రాజరాజేశ్వరీదేవి అమ్మవారు. ఇక్కడ స్వామివారి పాదాల కింద భూగృహంలో పాతాళ అన్నపూర్ణాదేవి సమేత విశ్వేశ్వర స్వామి ఉన్నారండి. ఇక్కడ ఒక్కసారి మనం ఈ పాతాళానికి వెళ్ళి ఒక్కసారి అయితే మీకు చూపిస్తాను. ఇదైతే లాక్ చేస్తుందండి, అయినా చూపించే ప్రయత్నం చేస్తాను మీకు.
ఇక్కడ స్వామివారు, అన్నపూర్ణాదేవి, కుమారస్వామి, నందీశ్వరుడు. ఇక్కడ శివలింగాకార కృతులు కూడా మీరు చూడొచ్చు. కరెంటు పోయిందండి, చూసారా జ్యోతి ఎలా వెలుగుతుందో. ఇక్కడ ఎక్కువసేపు ఉండటం స్వామివారికి నచ్చినట్టు లేదు. మనమైతే వెళ్ళిపోదాం, క్షమించాలి స్వామి. ఇప్పుడు మనం ఈ గుడి పై భాగానికి వెళ్తే అక్కడ కోటి లింగాల్లో భాగంగా కొన్ని శివలింగాలు ఉన్నాయండి. అవి కూడా మనం ఇప్పుడు వెళ్ళి చూసొద్దాం. ఎక్కడ చూసినా శివలింగాలు, నాగశిలలేనండి. నాగబంధాలు ఇలా శిలలే ఉన్నాయి. మనం ఇక్కడ ఉత్తర ద్వారానికి కొంచెం ఇలా బయటకు వస్తే ఇక్కడ చూడొచ్చు మీరు, మహాదేవుని విగ్రహం ఇక్కడ మీరు చూడొచ్చండి.
ఉత్తర ద్వారం వైపు ఉంటుందండి ఇది. ఇక్కడ చూడండి, అన్ని శివలింగాలు, శివుని కోసం తపస్సు చేస్తున్న ఋషి, అలాగే గోమాతను ఇక్కడ మీరు చూడొచ్చు. స్వామివారి శిరస్సున గంగమ్మను కూడా మీరు చూడొచ్చండి. ఇక్కడ నవగ్రహాలు మీరు చూడొచ్చు.
సాధారణంగా మనం ప్రతి గుళ్ళో నవగ్రహాలకు కలిపి ఒకే మందిరం చూస్తామండి. కానీ ఇక్కడ ఆ నవగ్రహాలకు 9 గుళ్ళు ఉన్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు.
ఇది సిద్ధి బుద్ధి వినాయక ఆలయం అండి. ఈ ఆలయానికి కుడివైపు శ్రద్ధాలక్ష్మీదేవి విగ్రహం, అలాగే ఎడమవైపు సరస్వతీదేవి విగ్రహం ఉన్నాయి.
అన్ని రాసుల వారు ఈ అమ్మవారి దగ్గర పూజలు చేసుకుంటారండి.
శ్రీ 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 ప్రత్యంగిరా అమ్మవారు. ఈ ఆలయంలో గోశాల కూడా నిర్వహిస్తున్నారండి. ఇక్కడ మీరు గోవులను చూడొచ్చు. ఇంకా ఇప్పుడైతే మనం బయటికి వెళ్ళిపోదామండి. చూశారు కదా, ఇక్కడికి వస్తే మనసైతే ప్రశాంతంగా ఉంది, చాలా ఆహ్లాదకరంగా ఉందండి. మనసుకైతే చాలా ప్రశాంతంగా ఉంది. ఇది ఎంతో దూరంలో లేదు, మన Amaravathi 3 యాక్సెస్ రోడ్డుకి 2 కిలోమీటర్ల దూరంలోనే ఉందండి. ప్రతి ఒక్కరూ ఈ ఆధ్యాత్మిక కేంద్రాన్ని దర్శించి తరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే బోటు ప్రయాణాలు కూడా ఉంటాయండి. ఇటు చూడండి, మనోళ్ళు అయితే సరదాగా అదిగో బోటు ప్రయాణానికి వెళ్ళారు. మీరు ఏం చేశారు మరి? ఇది కొత్తగా నిర్మించిన గుడి అండి, కైలాస్ ధామ్ దీని పేరు.
కొత్తగా కట్టిన ఈ కైలాసధామ్లో చాలా విశేషాలు ఉన్నాయండి. ఈ కైలాసధామ్లో మనకు కోటిలింగాల దర్శనం, అలాగే బంగారు శివలింగం, ఆత్మలింగం, అలాగే సంతానలక్ష్మి, ఇంకా మనకు మరకత మాణిక్యంతో చేసిన విగ్రహాలు మనం ఇక్కడే చూడగలుగుతాం. ఇప్పటికే ఈ వీడియో లెంత్ ఎక్కువైపోయిందండి. అందువల్ల ఈ కైలాసధామ్కు సంబంధించిన వీడియో నెక్స్ట్ మీకు ఇంకొక ఎపిసోడ్గా పెడతాను. చూశారు కదా, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంతేనండి ఈ వీడియో. కొత్త కొత్త వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్తే, బై బాయ్.